Sir next aviation minister Ram Mohan Naidu garu. Yes. And singer yes singer Mangli singer Mangli ఆ న్యూస్ మీరు విన్నారు.
కేంద్ర మంత్రి,
mangli గారు ఆయన టీడీపీకి పాట పాడమంటే పాడనన్న, నేను పాడను, నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తను, అభిమానిను అని చెప్పడం దానికి ఆమెని రిజెక్ట్ చేశారు అని ఒక ఇది కూడా మనం విన్నాము. అండ్ నెక్స్ట్ ఆయన వైఎస్ఆర్సీపీలో కూడా క్యాంపెయిన్ చేసిన ఉదంతం కూడా మనం చూసాం రెండు వేల పంతొమ్మిదికి. ఇంకోటి అప్పుడు రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఒక పాట కూడా పాడారు అనుకుంటా, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగన్ అన్న అని ఒక ఒక పాట కూడా.
అవును అవును అవును, రెండు మూడు పాటలు విన్నాను నేనైతే.
జగన్మోహన్ రెడ్డి గారిని mangli గారు అంతా ఓన్ చేసుకున్నారు వీళ్ళిద్దరు. జగన్మోహన్ రెడ్డి గారు ఈవెన్ mangli గారు తెలంగాణ అని అనుకుంటారు కానీ కానీ mangli గారు అనంతపురం వాసి. పేరు కూడా ఏదో విన్నా, పేరు కూడా
అవునట, సత్యవతి చౌహాన్ ఏదో.
ఎస్. అండ్ నెక్స్ట్ టీడీపీకి పాట పాడిన వ్యక్తి మళ్ళీ అదే ఏవియేషన్ మినిస్టర్ ఎక్కడ శ్రీకాకుళం దగ్గర గుడిలో పక్కన పెట్టుకొని విఐపి దర్శనం ఇప్పించుకోవడం అది ఎంతవరకు కరెక్ట్?
అరసవెల్లి సూర్యదేవాలయం
టీడీపీ కార్యకర్తలు కానీ ఇలాంటి విషయాలు ఇంకా I mean వైసీపీకి ఎక్కువ పనిచేస్తున్నారు, టీడీపీకి ఎక్కువ పనిచేయట్లేని పనిచేయట్లేదని టీడీపీ కార్యకర్తలు ఇప్పటికీ ఉంది. ఇలాంటి ఉదంతం చూసిన తర్వాత కూడా వీళ్ళ మీద కేసులు పెట్టి వీళ్ళు బాగా ఇబ్బంది పెట్టిన ఇబ్బంది పెట్టినప్పటికీ mangli గారిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అది కూడా ఏవియేషన్ మినిస్టర్ విఐపి దగ్గర దర్శనాలు ఇప్పించడం ఎంతవరకు కరెక్ట్? వీళ్ళు అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. దానిపైన మీరేమంటారు సార్?
జీర్ణించుకోకపోవడం అంటే రెండు వెర్షన్స్ ఉన్నాయండి ఇక్కడ. మొదటిది మీరు అన్నట్టు mangli ఆవిడ ఎంత ఆవేశంగా మాట్లాడింది, మీరు బటన్ నొక్కండి, అన్నకి గెలిపించండి, ఫ్యాన్ తిరిగితే మన బతుకులు కూడా చల్లగా ఉంటాయి అన్నట్టుగా. మీరు ఇందాకలా అన్నారు ఆమె తెలంగాణ కాదని.
ఎస్.
నాకు ఒక వన్ ఆర్ టూ డేస్ ముందే తెలిసింది ఆ విషయం. నేను నిజంగా ఆమె యాక్సెంట్ ఆ స్లాంగ్ చూసి తెలంగాణ బిడ్డేమో అనుకున్నా.
<coughs>
ఎక్కువ ఇంకా బతుకమ్మ పాటలు ఎక్కువగా పాడారు ఆవిడ, ఫేమస్.
గూటి అనుకుంటా ఎక్కడ గూటి దగ్గర,
అదే రాయలసీమ, నాకు ఊరి పేరు తెలియదు కానీ రాయల్ ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ శకుంతల అని నటి చనిపోయారు ఆవిడ, యాక్ట్రెస్.
అనంతపురం అయితే విన్నా. అవును.
ఆవిడ కూడా కర్ణాటక ఆంధ్ర బార్డర్ ఎక్కడి నుంచి వచ్చారు ఆవిడ.
ఓకే.
బట్ ఆవిడ యాక్సెంట్ అన్ని నేర్చుకున్నాక ఇంకా తెలంగాణ శకుంతల అయిపోయింది ఆవిడ, ఇంటి పేరు తెలంగాణ అయిపోయింది.
అవును.
సో అట్లాగే ఈవిడ మేబీ ఆ రాయలసీమ బిడ్డ అవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానం, తప్పు, నేను దాన్ని తప్పట్టట్లే.
అవును.
ఎందుకంటే ఈ ఇష్యూ జరిగినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన సెల్ఫీ ఫోటో ఎక్కువ వైరల్ అవుతుంది. సో అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంద్రుడు చంద్రుడు ఆయన గెలిపిస్తే చల్లగా ఉంటామనే వ్యక్తి మరి ఇప్పుడు ఎలా వెళ్ళిపోయింది ఇక్కడ? మేబీ ఎవరినో మన కూటమిలో ఉన్నవాడిని ఎవరినో పట్టుకొని దర్శనంకి వెళ్ళుండొచ్చు. ఆ టైంకే కేంద్ర మంత్రి గారి కూడా ఉంది కాబట్టి కేంద్ర మంత్రి జనరల్గా ప్రజల మనిషి ఆయన, ఉత్తరాంధ్రకి నిజంగా ఒక ఆనిముత్యం, ప్రజల మనిషి, మహానుభావుడు ఎర్రన్నాయుడు గారి తనయుడు.
Ram Mohan Naidu. <clears throat> అవును.
సో అందువల్ల ఆయన ఆ టైంకి వచ్చుంటే ఆయన సరే నాతో పాటు పంపించేసేయండి, ఆవిడకి ఏదో అర్జెంటుగా వెళ్ళాలని, పెద్ద ఫేమస్ సింగర్ అండి, వందల కొలది ప్రోగ్రాంలు పాటలు పాడాలని ఎవరో చెప్పుంటారు, సరే అని ఉంటాడు ఈయన. ఎందుకంటే ఈయన ప్రజల మనిషి కాబట్టి అందరూ కావాలి.
సో ఎప్పుడైతే సరే అని ఆయనతో పాటు సమానంగా దర్శనం చేయించుకున్నాడో మొన్న రథసప్తమి రోజు, అంటే నిన్న లేదు మొన్న ఇప్పుడు టూ డేస్ బ్యాక్ ఎప్పుడైతే అలా జరిపించుకున్నాడో అది ఆయన మంచితనం, ఆయన గొప్పతనం. ఇప్పుడు మన దగ్గరికి అంటే మన దగ్గరికి ఇన్ the sense కూటమి దగ్గరికి వైసీపీ కార్యకర్తలు చాలా మంది వచ్చి జాయిన్ అవుతున్నారు, హక్కును చేర్చుకుంటాం. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి కటౌట్లు తగలబెట్టిన వాళ్ళు, టీడీపీ పార్టీ జెండాని కాల్చిన వాళ్ళే ఈ రోజు మరలా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళని హక్కును చేర్చుకుంటున్నాం. సో అలాగే mangli ఒక సింగర్గా చూశాడు ఆయన, సర్లే నాతో పాటు అక్కడ ఆమె కూడా రిక్వెస్ట్ పెట్టినట్టున్నారు, ఆయన అడిగారు, సరే అన్నాడు ఆయన, ఆయనతో పాటు తీసుకొచ్చారు. అది వెర్షన్. రెండో వెర్షను ఇంతకుముందు చెప్పాను, మీకు గుర్తుందా? ఎస్పెషల్లీ ఉత్తరాంధ్రలోను రాయలసీమలోను కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా వైసీపీ వాళ్ళకి ఎక్కువగా పనులు జరుగుతున్నాయని.
అవును.
సో మీ వైసీపీ ఆమె ఓపెన్గా ఆమె చెప్పింది జగన్మోహన్ రెడ్డి ఇష్టమని. సో జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శ్రీకాళహస్తి గుడి ప్రాంగణం లోపల, గర్భగుడి లోపల కూడా ఆమె ఒక సాంగ్ షూట్ చేశారు. ఎలా చేస్తారండి? మొన్న రీసెంట్గా మధుప్రియ అనే అమ్మాయికి ఇక్కడ వేములవాడ ఒమరవల్లిలోనో ఒమరవల్లి మల్లంటి గుడిలోనో ఒక షూట్ చేశారని పెద్ద రాద్ధాంతం అయింది.
ఓకే.
సో మరి అక్కడ ఆవిడకి శ్రీకాళహస్తి ఎలా చేశారు ఏమంటే జగన్ అన్న.
ఓకే.
సో అట్లాంటి mangli గారు ఈరోజు మరి ఆవిడకైనా ఫీల్ ఉండాలి, అయ్యో నేను వైసీపీ జగన్ ఫ్యాన్ కదా, టీడీపీ వాళ్ళతో వెళ్ళడం ఏంటని వీళ్ళకు పౌరుషం పడచ్చు కదా. అంటే వీళ్ళు అవసరంకి వచ్చేసరికి ఇక్కడ ఏ పౌరుషాలు ఉండవు, ఇక్కడ మళ్ళీ నాకు చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం ఉండదు అలాంటి స్టేట్మెంట్లు ఎవరు, వాళ్ళ పని అయిపోవాలి కదా, వాళ్ళ దర్శనం అయిపోవాలి. ఎందుకంటే అక్కడ వివిఐపి కేంద్ర మంత్రి, కేంద్ర మంత్రితో పాటు వెళ్తే మనకు కూడా రాజు లాంఛనాలు అయిపోతాయి, ఇక్కడ పాతవన్నీ మర్చిపోయారు మళ్ళీ.
అవును.
సో అదే సగటుపు టీడీపీ కార్యకర్త మండిపాటు. రామ్మోహన్ నాయుడు లాంటి వ్యక్తికి ఇంతవరకు సోషల్ మీడియాలో ఎప్పుడు బ్యాడ్గా లేదు, ఆయన అంత ఆదరణ సంపాదించుకున్నాడు కదా.
ఓకే. అవును. బా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మూడోసారి అండి, మూడోసారి గెలవడం కేంద్ర మంత్రి, అతి పిన్న వయస్కుడు నాకు తెలుసు కేంద్ర మంత్రులు కదా.
అవును. అవును. యంగ్ ఆయనే ఫస్ట్ మంత్రి మంత్రిగా ఉన్నారు.
మరి అటువంటి రామ్మోహన్ నాయుడు నిజంగా అండి, ఎప్పుడైతే ఎర్రన్నాయుడు గారు రెండు వేల పన్నెండులో అనుకుంటా చనిపోయారు, రెండు వేల పన్నెండులో చనిపోయినప్పుడు ఆయన ఢిల్లీలో ఎక్కడో చదువుకుంటున్నాడు, అసలు ఏమీ తెలియదు అన్న వ్యక్తి పద్నాలుగుకి ఎలా తయారయ్యాడంటే మీరు నమ్మరు, తండ్రి కోల్పోయాను, ఆ బాధ నాకు తెలుసు, ఎర్రన్నాయుడు గారి యొక్క ఆ అభిలాష, ఆయన కోరికలు ఏవైతే ఉన్నాయో అది నిలుపుకుంటాను, ఆ లెగసీని అలాగే కంటిన్యూ చేస్తాను, మీకు వాగ్దానం చేస్తాను అన్నాడు. ఈ రోజు అలాగే ఉన్నాడు. మా ప్రాంతంలో ఎవరు వెళ్ళినా కూడా చక్కగా మాట్లాడతాడు, చక్కగా ఆదరిస్తాడు ఆయన. సో అటువంటి అంత ఇమేజ్ ఉన్న రామ్మోహన్ నాయుడు గారికి ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతున్నాయి. కింద మీరు చూడండి కామెంట్స్ అన్నీ కూడా, మేము మర్చిపోలేదు, మేము మర్చిపోము, అటువంటి అమ్మాయి, అటువంటి మంగ్లీని మీరు ఎందుకు ఎంకరేజ్ చేశారు, ఎందుకు దర్శనంకు తీసుకెళ్లారు, పోనీ
అవును. ఇదొక మచ్చ అనుకోవచ్చా రామ్మోహన్ నాయుడు నాయుడు గారికి?
మచ్చని అనలేం కానీ చిన్న పొరపాటు, ఇది పొరపాటు, తప్పు కూడా కాదు, పొరపాటు.
పొరపాటు.
ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రిగా ఉండి ఓకే నా నాది అయిపోయిన తర్వాత ఆమెను ఎలవ్ చేయండి అని ఒక మాట అంటే అయిపోయింది, మొత్తం సెట్ అయిపోద్ది. కానీ సరే ఆమె ఏదో అర్జెంటుగా వెళ్ళాలని ఏదో చెప్తారు కదా, నాకు అక్కడ షూట్ ఉందండి, ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది, ఇక్కడ పాట ఉందండి, తొక్క ఉందని ఏదో చెప్తారు కదా. చెప్పి రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల అవునా సరే నాతో పాటు పంపించేయండి అని ఉంటాడు ఆయన. అమ్మాయి ఒకరే కదా దానికే ఉందని. సో అది ఆయన మంచితనం ఇక్కడ మిస్యూజ్ అయింది. ఎలాగా సోషల్ మీడియాలో అటువంటి కా అమ్మాయిని జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడి మన పార్టీని టీడీపీని అవమానించిన అమ్మాయిని గతంలో పాటలు పాడమన్నా కూడా రిజెక్ట్ చేసిందంట. ఈవెన్ వందే మాతరం గారు వందే మాతరం గారు మ్యూజిక్ లో పాడాలని రిక్వెస్ట్ చేస్తే రిజెక్ట్ చేసింది
అంటే రెండు వేల రెండు ట్వంటీ ఫోర్ ఎలక్షన్ అప్పుడు
ఎలక్షన్ అప్పుడు. సో అంత మరి అంత పౌరుషం ఉన్నప్పుడు ఇప్పుడు మరి వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా, నేను దర్శనం పోనని అనొచ్చు కదా. ఇక్కడ మాత్రం దేవుడు దేవుడు అందరికీ దేవుడు అని స్టేట్మెంట్ ఇస్తారు రేపు పొద్దున్న దొరికినా కూడా. సో అలాగే రామ్మోహన్ నాయుడు గారు సర్లే అని ఆయన మంచితనం మీద ఇప్పుడు ఆయనకే చిన్న పొరపాటులాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఇది కార్యకర్తలకు ప్రాధాన్యతలు ఎలాంటి ఇవ్వాలండి. అలాంటి వాళ్ళని కాస్త దూరం పెట్టక్కర్లేదు, కానీ ఈయన దర్శనం అయిన తర్వాత ఆమెకి ఎలా చేసినా కార్యకర్తలు అంత ఫీల్ అయ్యేవారు కాకపోయింది.
అవును,
ఆయనతో పాటు కూడా తీసుకెళ్ళడం అనేది అంటే మేము ఎంత ఎంత ఓట్లేసి గెలిపించిన ఈ జిల్లా వాళ్ళు మేము పిచ్చోళమా అనే ప్రశ్న అయితే వస్తుంది.
అవును,
అలాంటివి కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు కొద్దిగా పునరాలోచన చేసుకుంటే బాగుంటుందని ఒక humble request.
Okay,
అది
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.